1200 కోట్ల రూపాయల బిల్లులు ఎస్పీడీసీఎల్ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి చెల్లింపులు చేసింది. ఒక్క పరికరం కూడా ఎస్పీడీసీఎల్ గోడౌన్లో లేదు, వాళ్ళ స్టోర్లో లేదు, వాళ్ళ ఇన్వెంటరీలో ఎక్కడా లేదు. 11 లక్షల మీటర్లు లేవు, పాడు లేవు. అక్కడ ఉంటే ఒక 50,000 లక్ష మీటర్ పరికరాలు ఉండుండొచ్చు. అసలు మీటర్ల పరికరాలు కొనకుండానే 11 లక్షల మీటర్లకి బిల్లు చేయగలిగారు అని అంటే ఏ స్థాయిలో ఇది వ్యవస్థీకృతమైపోయిందో మీరు ఆలోచించండి. ఇది ఒక్క మనిషి వల్ల జరిగే పని కాదు, మొత్తం ఒక ముఠా, ఒక వ్యవస్థగా ఏర్పడిపోయింది. దురదృష్టవశాత్తు వెంకటేశ్వర స్వామి కళ్ళ ముందు తిరుపతి కేంద్రంగా జరుగుతుంది ఇదంతా. మీరందరూ కూడా స్థానికులు. 75,000 రూపాయల ట్రాన్స్ఫార్మర్ని 1,50,000కు కొంటే 45,000 పెట్టి కొనాల్సిన కండక్టర్ని 80,000 పెట్టి కొంటే 3 లక్షలు ఉండాల్సినటువంటి M6 M9 టవర్లని 7 లక్షలు పెట్టి కొంటే ఈ ఎస్పీడీసీఎల్కి నష్టాలు రాక ఏమవుతాయి, అప్పులు పెరక్క ఏమవుతాయి? 2019లో 13,000 కోట్ల రూపాయలు అప్పున్న ఎస్పీడీసీఎల్ 2024 వచ్చేసరికి 39,000 కోట్ల అప్పుల్లో తేలింది. ఆర్డిఎస్ఎస్లో కూడా 26,000 ట్రాన్స్ఫార్మర్లకి ఆర్డర్ తీసుకుంటుంది షిరిడి సాయి. 5-6 వేలు బిగిస్తారు, 20,000 ట్రాన్స్ఫార్మర్లు సప్లై చేసినట్టుగా రాసేసుకుంటారు. ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఈ ఎస్పీడీసీఎల్ గోడౌన్లో ఉండదు, వాళ్ళ గోడౌన్లోనే ఉంటాయి. బిల్లులు తీసేసుకున్నారు 20,000 ట్రాన్స్ఫార్మర్లకి. బిగించవేరా అంటే బిగించే కాంట్రాక్ట్ కూడా నాదే, అది చేయను. ఎందుకంటే నేను జిల్లాలు జిల్లాలు అమాంతం భోంచేయడానికి రెడీగా అయిపోయా. జిల్లాలకు జిల్లా కాంట్రాక్ట్ తీసుకుంటే వర్కర్లు ఎక్కడ దొరకాలి, వర్షాలు, పాడు, తాళ్ళు, మోకులు, మనుషులు దొరకాలిగా. పని మెల్లగా సాగుతుంది. 20,000 ట్రాన్స్ఫార్మర్లు సప్లై చేసినట్టుగా రాసేసుకున్నారు. రాసేసుకుని 2 ఏళ్ళు అయింది. దాన్ని ఆ ట్రాన్స్ఫార్మర్ బతికే 5 సంవత్సరాలు దాని వారంటీ. అంటే ఈయన అమర్చే లోపల దాని వారంటీ పీరియడ్ కూడా అయిపోద్ది. నన్నేం చేయమంటావు, నేనైతే సప్లై చేశాగా, మరి ఎందుకు బిగించలేదురా అంటే నేనే బిగించాలిగా, నేను బిగించలా. ట్రాన్స్ఫార్మర్ సప్లై చేసేవాడు వాడే, బిగించేవాడు వాడే, వారంటీ లోపల ఏదన్నా లోపాలు ఉంటే సరి చేయాల్సింది వాడే. ఎవడు అడిగేవాడు ఎవడు? ఎలక్ట్రిసిటీ మీటర్లు మీరు అందరూ పేపర్లో చదివారు.